పదవ నవరాత్రి కాయినందువలన ప్రస్తుతం మనమైతే ఈ రోజు బాలాపూర్ గణేష్ వద్ద ఉన్నాము. అసలు భక్తుల రద్దీ మామూలుగా లేదు. ఒక్కసారి హిట్ టీవీ స్క్రీన్ పైన మనం చూస్తున్నాము. అసలు ఎలా ఉందంటే అది మాటల్లో చెప్పలేము. ఒక్కసారి హిట్ టీవీ స్క్రీన్ మీద చూసే ప్రయత్నం అయితే మనం చేద్దాము. చూడండి అసలు భక్తుల రద్దీ ఎలా ఉందంటే, భక్త కోటి ఎలా ఉన్నారంటే అసలు అది నీ అవ్వ తగ్గేదేలే అన్నట్టుగా అయితే ఉంది ఇక్కడ. అసలు బయట ఎంట్రన్స్ లోనే ఇలా ఇది ఇలా ఉంటుందంటే ఇంకా లోపల అంటే మనం అసలు మాటల్లో చెప్పలేనిది. సో ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే మనం ఒక్కసారి లోపలికి వెళ్ళి చూసేద్దాము. అసలు భక్తుల రద్దీ ఎలా ఉంది, భక్తుల రెస్పాన్స్ ఎలా ఉంది. రేపటితో వినాయక నిమజ్జనం అయిపోతుండగా భక్తులు ఇంత తండోపతండాలుగా వస్తున్నారంటే అసలు అది ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది ఇక్కడ బాలాపూర్ అనేది చాలా ఫేమస్ కాబట్టి ఆఫ్టర్ ఖైరతాబాద్ గణేష్ తర్వాత బాలాపూర్కే ఎక్కువ జనాలు అంటే భక్తకోట అనేది ఎక్కువగా నమోదవుతుంది. ఒక్కసారి మనం చూసే ప్రయత్నం చేద్దాము లోపల ఎలా ఉంది పరిస్థితి ఏంటి అని. అలాగే లడ్డు వేలంపాట గురించి కూడా ఒక్కసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో మనమైతే లోపలికి అయితే వచ్చేసాము. ప్రస్తుతం ఇక్కడ బార్గెట్ల దగ్గర ఉన్నాము. అసలు బార్గెట్స్ లో ఎంత రద్దీ ఉందంటే అసలు అది చెప్పలేము. ఒక్కసారి మీరు హిట్ టీవీ స్క్రీన్ పైన చూస్తున్నారు. అసలు మనం పబ్లిక్ తో ఒక్కసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాము. అసలు చెప్పండి ఎలా ఉందమ్మా, చెప్పండి ఎలా అనిపిస్తుంది?
బాగా రష్గా ఉందండి.
ఓకే
బాగా మేము ఇప్పుడే వచ్చాం, బాగా రష్గా ఉంది.
ఓకే
ఫుల్ జనం ఉన్నారు. అంతే.
ఓకే తాత చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది?
బాగానే ఉందమ్మా, రష్ బాగానే ఉంది. మేము వచ్చి 15 నిమిషాలు అవుతుంది. ఇంకొక అరగంట పడుతుంది లోపలికి వెళ్ళడానికి.
ఓకే, ఎప్పుడు వస్తూనే ఉంటారా ప్రతి ఇయర్?
రష్ అయితే ఫుల్గానే ఉంది. ఎప్పుడు వస్తూనే ఉంటాం.
ఓకే, ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు రాబట్టి?
ఏ రెండో సంవత్సరం అమ్మా.
రెండో సంవత్సరం. అంటే ఖైరతాబాద్ వెళ్ళారా?
ఖైరతాబాద్ కూడా వెళ్దాం.
ఓకే, ఖైరతాబాద్ వెళ్ళి ఇటు వస్తున్నారు. సో ఇక్కడ మీకు తెలిసిన అంటే ఏంటి స్పెషాలిటీ ఏంటి ఇక్కడ ప్రత్యేకత?
ఈ వినాయకుని కోసం వస్తాం. స్పెషాలిటీ అంటే ఒక వినాయకుని కోసం చూడడానికి వస్తాం.
ఓకే ఓకే, చెప్పండి అమ్మా, మీకు ఎలా అనిపిస్తుంది?
బాగానే ఉందండి.
బాగుందా? ఎలా వచ్చారు? అంటే మీరు ఒక్కరే వచ్చారా?
లేదు, ఈయన మా సార్
బైక్ మీద వచ్చినాం,
ఓకే, బైక్ మీద వచ్చారా?
బైక్ మీద వచ్చాము.
ఉప్పల్ నుంచి.
Okay okay, family?
మేమిద్దరమే, ఫ్యామిలీ రాలే.
ఓకే, మీ ఇద్దరే
పెద్దవాళ్ళు వాళ్ళు వచ్చి చూసి వెళ్ళిపోయారు, మేమిద్దరం వచ్చాం.
ఓకే ఓకే, సూపర్ అండి. ఓకే, సో చెప్పండి సార్, మీకు ఎలా అనిపిస్తుంది అసలు? ఎంతమంది వచ్చారు?
చాలా బాగుందండి.
ఓకే,
2 ఏళ్ళు అవుతుంది మేము రాబట్టి.
రెండు.
2 ఇయర్స్ అవుతుంది.
ఓకే
మేము బైక్ మీద వచ్చాము హయత్ నగర్.
ఓకే, మీ మిస్సెసా? ఓకే, మీకు ఎలా అనిపిస్తుంది అమ్మా చెప్పండి?
చాలా బాగా అనిపిస్తుందండి.
అంటే 2 ఇయర్స్ నుంచి మీ హస్బెండ్ తోనే వస్తున్నారా?
2 ఇయర్స్ అవునండి.
ఓకే, మీ పిల్లలు?
పిల్లలు ముందే ఆల్రెడీ వచ్చి వెళ్ళిపోయారు.
ఓకే, వచ్చి వెళ్ళిపోయారు.
ఆ!
మీకు చెప్పండి ఎలా అనిపిస్తుంది?
యాహ్! బావుంది. థర్డ్ టైమ్ నేను రావడం ఈ ఈ ఇయర్.
ఓకే
చాలా బావుంది. పాపకి ఫోటోషూట్ కూడా ఇక్కడే చేశాను.
ఓకే, సో లాస్ట్
చాలా బావుంది. హ్యాపీగా ఫీల్ అయ్యాను.
అవును అవును.
ఇయర్ కి ఈ ఇయర్ కి మీరు అబ్జర్వ్ చేసిన డిఫరెన్స్ ఏంటి?
వీళ్ళు తీసుకున్న కేర్, లోపలికెళ్ళే విధానం అన్నీ చాలా బావున్నాయండి.
Okay okay, thank you so much అండి. సో చెప్పండి అమ్మా, ఇక్కడ పోలీస్ బందోబస్తు ఎలా ఉంది, మీకు ఎలా అనిపిస్తుంది ఏర్పాట్లపై?
లేదు, పక్కన అడిగేసేయండి.
చెప్పండి, పర్లేదు చెప్పండి అంకుల్, మీరు చెప్పండి ఎలా ఉంది పోలీస్ బందోబస్తు?
పర్లేదు.
మంచిగానే ఉన్నది.
ఓకే, అంటే ఇంతసేపు ఇంత ఎండలో క్యూ లైన్ లో నిలుస్తున్నారు కదా, అసలు మరి ఏం ఏర్పాట్ల గురించి ఏం మాట్లాడతారు మీరు?
ఏం లేదు, ఏం మాట్లాడతాం.
ఒక్కసారి మనమైతే విజువల్స్ లో చూడొచ్చు అసలు ఎలా ఉందంటే రద్దీ. సో వాళ్ళైతే కొంతమంది అసలు ఎండని కూడా చూడట్లేదు వాళ్ళు, ఎట్లా అంటే స్వామివారి దర్శనం అయితే చాలు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. మనం ఇక్కడ స్క్రీన్ పైన ఒక్కసారి చూడొచ్చు ఎలా ఉందో భక్తుల రద్దీ. ఓకే, ఒక్కసారి మనం ఈ చిన్న పాపతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. పాప బర్త్డే షూట్ కూడా ఇక్కడ అయిందట. చెప్పు పాప, నీ పేరు?
హర్షద.
ఓకే, ఏ క్లాస్ నువ్వు?
First class.
Okay, school లేదా ఈ రోజు నీకు?
లేదు.
లేదా? సో ఎలా అనిపిస్తుంది నీకు ఇక్కడ?
చాలా ఎండకుంది అందుకు.
ఓకే, నీ బర్త్డే ఇక్కడ అయిందంట కదా?
ఆ?
నీ బర్త్డే ఇక్కడ అయిందంట కదా, మీ మమ్మీ చెప్తున్నారు ఫోటో షూట్.
ఆహా. అవును.
సో ఎలా అనిపిస్తుంది నీకు మరి? మీ ఫ్రెండ్స్ కి చెప్పావా? ఓకే, చూసావా స్వామివారిని చూసావా లాస్ట్ టైం?
చెప్తా.
ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా? దర్శనం చేసి నువ్వు నీ పేరు?
నేను చేతన్.
చేతనా? ఎలా అనిపిస్తుంది నువ్వు అంత స్వామివారిని చూస్తుంటే? అంత బొజ్జ గణపతి సూపర్ ఉందా?
సూపర్ ఉంది, ఎంజాయ్ చేస్తున్నా.
ఓకే, అంటే చిన్న గణేశుడు కదా నీకు ఇష్టం, మరి బొజ్జ గణపతిని చూస్తుంటే ఎలా అనిపిస్తుంది? పెద్ద గణేశుడు కదా, నీకంటే పెద్దగా ఉంది కదా.
చాలా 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 ఇష్టం.
ఓకే, నీకంటే పెద్దగా ఉందా చిన్న ఉందా?
చిన్నగా ఉండొచ్చు.
చిన్న ఉండొచ్చా? సో అసలు ముద్దు ముద్దు మాటలు మాట్లాడుతున్నారు వాళ్ళు, ఎంత అంటే క్యూట్ గా అనిపిస్తుంది చాలా. ఒక్కసారి మనం లోపలికి వెళ్ళి ప్రయత్నం చేద్దాం ఇక్కడ.
అమ్మా, నా పేరు మధుసూదన్ రెడ్డి, మాజీ ప్రెసిడెంట్ నేను. ఈ లడ్డు వేలం మనకు తెలుసు, ఇది మొట్టమొదటిసారిగా 94లో ప్రారంభించాం. ఇది మన భారతదేశంలో మొట్టమొదటిసారిగా బాలాపూర్ నుంచే శ్రీకారం చుట్టుకుంది. అదే 94లో మనకు అందరికి తెలుసు, 400 రూపాయలు లడ్డు ఆ రోజు వేలం పలికింది. తర్వాత 2010లో తీసుకుంటే ఇక్కడ నా పక్కకే ఉన్న శ్రీధర్, కొడాలి శ్రీధర్ గారు, వీళ్ళు 5,30,000 రూపాయలు తీసుకుర్రు 2010లో. తర్వాత ఇంతింత వటుడింత దానింత అన్నట్టుగా 2010లో మాకు హానీ ఫుడ్స్ వాళ్ళు ఉమామహేశ్వరరావు గారు ఈ లడ్డును 21 కేజీలు ఉచితంగా మనకు అందజేస్తున్నారు లడ్డును. ఆ లడ్డును తర్వాత గత 3 సంవత్సరాల నుంచి వెండి గిన్నెలో 2 కిలోల వెండి గిన్నెలో ఈ లడ్డు ప్రసాదాన్ని 21 కేజీ కిలోను హానీ ఫుడ్స్ అధినేత ఉమామహేశ్వరరావు గారు ఉచితంగా ఈ లడ్డూని ఇస్తున్నారు. అయితే గత సంవత్సరం తీసుకుంటే అదే లడ్డు 30,30,000 రూపాయలు, 1,000 రూపాయలు గత సంవత్సరం పలికింది. కొలన్ శంకర్ రెడ్డి గారు లాస్ట్ సంవత్సరం తీసుకున్నారు. ఈ సంవత్సరం 30 నుంచి 30 ఇంకా 2 లక్షలు 3 లక్షలు పైన పెరిగే అవకాశం ఉంది. ఈ లడ్డు వేలానికి కూడా తండోపతండాలుగా చుట్టుపక్కల గ్రామాలే కాకుండా జంట నగరాల నుంచి కూడా చాలా భక్తులు వచ్చే అవకాశం ఉంది. ఆ ఏర్పాట్లు కూడా గణేష్ ఉత్సవ సమితి అన్ని ఏర్పాట్లు చేసింది. రేపు దాదాపుగా 10:30 లడ్డు వేలం జరగబోతుంది. యావత్ దేశం ఎంతో ఆతృతగా ఆసక్తిగా ఈ ప్రపంచమంతా ఎదురు చూస్తుంది ఈ లడ్డు వేలం ఎంతో పోతుంది అనేది. ఇది
అంటే ఇక్కడ ఏంటంటే ఎంత మంది హాజరు అవ్వబోతున్నారు లడ్డు వేలం పాటకు మాత్రమే. పాట పాడడానికి ఎంత మంది రాబోతున్నారు?
ఆ పాటకు ఇప్పటి వరకు పేర్లు నమోదు చేసుకున్న వాళ్ళు నమోదు చేసుకోవాలంటే ముందుగా ఉత్సవ సమితికి 5,000 రూపాయలు పేరు కట్టి నమోదు చేసుకోవాలి. తర్వాత 30 లక్షల రూపాయల డిపాజిట్ చేయాలి ఉత్సవ సమితికి. ఎవరైతే లడ్డు వేలంలో పాల్గొనదలిచిన వాళ్ళు ఎవరైనా సరే, ఇప్పుడు మీరైనా పాల్గొనాలంటే 30 లక్షల రూపాయలు ఇక్కడ టేబుల్ క్యాష్ పెట్టాలి. పెట్టిన వాళ్ళే లడ్డు వేలంలో పాల్గొనాలి. ఇప్పటి వరకు 7 మంది 7 భక్తులు ఈ పేరు నమోదు చేసుకున్న వాళ్ళు ఉన్నారు.
ఓకే సార్, సో ఇక్కడ ఇంకొకటి వచ్చేసి ఓన్లీ నార్మల్ పీపుల్ మాత్రమే కొంటారు, లేదంటే పొలిటీషియన్స్ కావచ్చు, లేకపోతే ఫారినర్స్ వాళ్ళు కూడా వాళ్ళు లడ్డు వేలం పాట పాడడానికి వచ్చారు?
ఇప్పుడు మనకి ఇందులో పొలిటీషియన్స్ కూడా ఉన్నారు, నార్మల్ రైతులు ఉన్నారు, బిజినెస్ మ్యాన్లు ఉన్నారు, పొలిటీషియన్లు వాళ్ళు కొన్నోళ్ళు కూడా ఎమ్మెల్యే అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎవరైనా కొనవచ్చు, సీఎం అయిన వాళ్ళు కూడా ఉన్నారు.
సీఎంలు అయిన వాళ్ళు ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆయన సీఎం అయ్యారు.
ఓకే
ఏ జగన్ గారికి వెళ్ళింది, ఎవరండి అయినా యాదవ్ తీసుకుని ఇచ్చారు కదా, ఆయన తీసుకుని ఇచ్చిన తర్వాత జగన్ గారు కూడా సీఎం అయ్యారు ఆంధ్రాకి. కేసీఆర్ గారు కూడా లడ్డు వెళ్ళింది.
ఓకే
తీగల కృష్ణారెడ్డి గారు తీసుకుని మన చంద్రబాబు నాయుడు గారికి ఇస్తే ఆంధ్రాకి సీఎం అయ్యారు ఆయన.
ఓకే సార్, ఇంకొకటి ఇక్కడ ఏంటంటే అసలు లడ్డు, బాలాపూర్ లడ్డు అనేది అసలు ఇది ఈజీ టాపిక్ కాదు చేయడము. అసలు ఎంత మంది తయారు చేస్తారు, ఎన్ని గంటలు పడుతుంది, ఎన్ని రోజులు సమయం పడుతుంది అసలు?
నా పేరు ఉమామహేశ్వరమ్మ, మాది అనీ ఫుడ్స్. నేను ఏదో బతుకు తెరువు కోసం హైదరాబాద్ వచ్చాను. ఇలాంటి అవకాశం వస్తుందని నేను అనుకోలేదు. ఆ అవకాశం రావాలంటే ఎన్నో జన్మల పూర్వజన్మ సుకృతం అయ్యి ఉండాలి, తల్లిదండ్రుల్లో భార్య పిల్లల అదృష్టం అయ్యి ఉండాలి. నేను అసలు పిసినారోడిని, ఒక 100 రూపాయలు ఖర్చు పెట్టాలంటే 100 సార్లు ఆలోచిస్తాను.
అలాంటిది లడ్డు ఎలా విరాళంగా మరి?
మరి అదే కదమ్మా విచిత్రం. నా భార్యకి భక్తి ఎక్కువ, ఆవిడ భక్తి అవ్వచ్చు, నన్ను ఆకర్షించింది. మీ మీడియా ద్వారానే బాలాపూర్ వాళ్ళని నన్ను కలిపారు. మీడియాలో మా ఊరు మిత్రుడు ఒక ఆయన TV5లో పనిచేస్తారు, ఆయన ఆలోచన అలాగే వీరి దగ్గర రావడం, వీరు ఒప్పుకోవడం.
ఓకే
గత 15 సంవత్సరాల నుంచి ఫస్ట్ టైం నేను ప్లాస్టిక్ గిన్నెలో పెట్టించాను. దేవుడి ముందు కూర్చుంటే నాకు మనసు అంగీకరించలేదు. ఆ తర్వాత స్టీల్ బౌల్లో పెట్టాం, అప్పటికీ నాకు తృప్తి లేదు.
ఓకే
తర్వాత ఇత్తడి దాంట్లో పెట్టాను. ఇప్పుడు అలాగే 6 సంవత్సరాల నుంచి వెండి దాంట్లో ఇస్తున్నాం. అది ఎప్పటికైనా బంగారం గిన్నెలో ఇవ్వాలని నా కోరిక, అంటే నా మనసులో మాట అది. అది ఎలా నెరవేరుతుంది ఏంటన్నా నాకు తెలియదు. మీరు ఏదో మైకులు పెట్టారు, కెమెరాలు పెట్టారని నేను చెప్పట్లేదమ్మా, నా మనసులో మాట చెప్తున్నాను. అది నా వంశం ఉన్నంత వరకు, మా షాపులు ఉన్నంత వరకు నీ సేవ చేసుకుంటూ ఉంటాను. ఇది మేము శనగపప్పు ఎండబెడతాం, ఎండబెట్టి మేము దంచుకుంటాం.
ఒక 5 మంది మాల ధరించి అది దంచి పెట్టుకుని మేము ఒక రోజు ముందరలో తయారు చేసేస్తాం. ఒక గంటలో చేసేయచ్చు.
ఏ మాల వేసుకుంటారు?
వినాయకుడి మాల ఇప్పుడు నేను ఉన్నది అదే
ఓకే.
మాల ధరించి వినాయకుడి మాల ఉంటుంది. అయ్యగారు మేము కూడా అక్కడ మండపం పెట్టి పూజలు చేస్తా భజనలు చేస్తా మాల ధరించి నిష్ఠాగరిష్టగా మేము తయారు చేస్తాం. ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఒక ఏసీ రూమ్లో చేస్తాం. అది లడ్డు చేసి ఆ లడ్డూని మేము ఊరేగింపుగా తీసుకొచ్చి స్వామివారి చేతిలో పెట్టడం జరుగుతుంది.
ఓకే. సో అసలు ఇన్ని అంత ఎంత మంది కార్మికులు కష్టపడితే అవుతుంది ఒక లడ్డు?
ఇద్దరు ముగ్గురు చేస్తే అయిపోద్దమ్మా. ఇది బూందీ ఏంటంటే మిగతా షాపుల్లో మిగతా బూందీ ఏదైనా తీయాలంటే నీళ్లు కలుపుతాం, ఇందులో పాలు కలుపుతాం.
సో మొత్తం ఆర్గానిక్ చేస్తారు అన్నట్టు.
ఆర్గానిక్గా హైజీన్గా చేస్తామమ్మా.
ఓకే.
అది ఫాలోయింగ్ అన్నా
అంటే సార్ ఇప్పుడు ఏంటంటే అసలు బాలాపూర్కి మీరు లడ్డు తెస్తేనే ఆ విశిష్టత అంటే ప్రజల యొక్క నమ్మకము, అసలు అది ఎలా కలిగింది, ఎలా సాధ్యమైంది?
అంతే కదమ్మా, అదృష్టం అంతే.
అంతేనా?
ఇప్పుడు మేము చేసినంత వరకే అది ఫుడ్ ఐటమ్. ఇప్పుడు నా దగ్గర ఉన్నని చెప్పి మా పిల్లలు కూడా చూడరు. కరెక్ట్గా ఇక్కడ వస్తే నేను ఇప్పుడు నేను పట్టుకుంటా, నేను ఇలా ముట్టుకుంటే చాలు అన్నట్టు ఉంటారు. నేను తెచ్చేటప్పుడు కూడా నాకు 10 మంది ఉంటారు, కమిటీ వారు ఉంటారు, మా మనుషులు ఉంటారు. ఇలా ముట్టుకుంటే చాలు అన్నట్టు మీద పడిపోతారు. అది అదృష్టం అంతేనమ్మా.
ఓకే. సో ఖచ్చితంగా మీరు ఏదో బంగారంతో ఖచ్చితంగా స్వామివారికి ఇవ్వాలంటున్నారు, ఖచ్చితంగా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము మీరు తీసుకొచ్చి ఇస్తారని.
ఇప్పుడు రేపు ఆక్షన్లో దిగుతున్నారు.
ఓకే.
పేరు నమోదు చేయించిన ఆయన పిఎస్కే గ్రూప్
పిఎస్కే ఇప్పుడే నమోదు చేసుకున్నారు.
ఓకే.
ఇప్పుడే నమోదు చేసుకుర్రు.
మాదాపూర్లో ఉంటారు, My home భూజాలో.
ఓకే.
ఈయన అడగండి లడ్డు కొన్నాడు ఎట్లా అనిపించింది అని.
ఓకే. సార్ చెప్పండి సార్, అసలు లాస్ట్ టైం లడ్డు అంటే మీరే కొన్నారు కదా, అప్పుడు మీ ఫీల్ ఏంటి? అసలు ఇప్పుడు కొనాలనుకోవట్లేదు అసలు, మేము అదే అడగాలి.
నేను 2010లో పాడాను. నా పేరు కొడాలి శ్రీధర్. 2010 కన్నా ఒక 5 సంవత్సరాల నుంచి నేను వచ్చిపోతా ఉన్నా. అంటే ఈ బాలాపూరు బొడ్డురాయి సమక్షంలో జరిగేది. దాని మహిమ వలన ఇక్కడ చాలా గొప్పగా పవిత్రంగా జరుగుతుంది వేలంపాట. నేనే ఒక 5-6 సంవత్సరాలు వచ్చి పోవటం నాకు 2010లో అదృష్టం దక్కింది.
ఇప్పటికీ ఆయన ఇంట్లో ఆ లడ్డు ఉంది, చెప్పుకుంటున్నారు ఆయన.
ఇంకా లడ్డూని నేను ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉన్నా.
ఓకే సార్, అంటే ఇప్పటికి కూడా పెట్టుకొని ఉంటున్నారు, ప్రజలకు ఏదన్నా పంచితే మంచి జరుగుతుంది కదా.
ఇప్పుడు కూడా ఎవ్రీ ఇయర్ లడ్డూ పడిన వాళ్ళు కూడా నాకు ప్రసాదాలు ఇస్తారు. నేను కూడా మా కన్స్ట్రక్షన్ లోన్ కానీ అక్కడిక్కడ జల్లుకుంటాను, దాని రిజల్ట్ ఉంటాయి.
సో ఈ ఇయర్ పాడాలని పాట పాడాలని లేదా సార్?
ఈ ఇయర్ నేను పాడటానికి ఎవ్రీ ఇయర్ వస్తాను. మిగతా వాళ్ళకి ఛాన్స్ రావాలనేది నేను చూస్తూ ఉంటా.
అసలు
ఇప్పుడు మా మిత్రుడు Srikanth, PSK group of company Srikanth, ఆయన ఈ సంవత్సరం పాడటానికి ఇప్పుడు వచ్చి ఆయన 33 లక్షలు డిపాజిట్ చేసుకొని ఈ కార్యక్రమంలో రేపు మన ఆక్షన్లో పాల్గొనడానికి వచ్చారు.
ఓకే.
వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళందరూ వచ్చారు. వాళ్ళ ఫ్రెండ్ మిత్రుడు నాగప్రసాద్ గారు వచ్చారు. అందరూ వచ్చి ఇన్వాల్వ్ అయ్యారు. ఈ 100%గా బాలాపూర్లో
సో అసలు సార్ మీకు ఈ లడ్డు బాలాపూర్ పాట పాడాలి అని అసలు ఎందుకు ఆలోచన వచ్చింది అసలు?
అంటే మేము బయట గణేష్ లడ్లు పాడుతూ ఉండేవాళ్ళం. బాలాపూర్ అంటేనే బాలాపూర్ లడ్డు, లడ్డు అంటేనే బాలాపూరు.
అవును.
ఎప్పటికైనా లడ్డు పాడాలనేది నేను ఒక 5 సంవత్సరాల నుంచి వచ్చిపోతా ఉన్నా. వచ్చి పోతా పోతా ఉంటుంటే 2010లో నాకు అదృష్టం దక్కింది.
ఓకే.
నేనే ఫస్ట్ బాలాపూర్ నుంచి బయటకు తీసుకెళ్ళా లడ్డూని.
సో ఇప్పుడు ఇక్కడ ఏంటంటే అంటే ఉమా మహేశ్వర కావచ్చు, లేకపోతే మన కమిటీ మెంబర్ గారు ఉన్నారు, వాళ్ళిద్దరి మధ్య అసలు మీ బాండింగ్ ఎలా ఉంటుంది?
బాండింగ్ అంటే ఉమామహేశ్వరరావు గారు వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ పిల్లలు, వాళ్ళ భార్య, వాళ్ళు చాలా భక్తి శ్రద్ధలతో ఈ లడ్డూని తయారు చేసి వాళ్ళు 15 సంవత్సరాల నుంచి బాలాపూర్కి లడ్డు ఇస్తూ ఇంకా ప్రసాదాలు చాలా ప్రసాదాలు సప్లై చేస్తున్నారు వాళ్ళు.
Okay
ఉమామహేశ్వరరావు గారు వెండిపల్లెంతో కూడా 6 సంవత్సరాల నుంచి ఇస్తున్నాడు. ఆయన ఎదిగాడు, ఆయన కూడా అభివృద్ధి చెందాడు. అట్లనే ఆయన ఎప్పుడు బంగారం పళ్ళెం ఇస్తాడా అని నేను చూస్తున్నా.
okay
ఆయన ఎదగాలి, బంగారం పళ్ళెం ఇచ్చే స్థాయికి ఆయన వెళ్ళాలి. అప్పుడు ఆ బంగారం పళ్ళెంతో లడ్డూని నేను పాడాలని కోరుతున్నా.
okay, all the best అండి.
అందుకనే ఎవ్రీ ఇయర్ వచ్చి చూస్తూ ఉన్నా, ఆయన ఎప్పుడు బంగారం పళ్ళెం ఇస్తాడా, నేను మా ఇంటికి తీసుకోవాలన్న కోరికతో నేను వస్తా ఉన్నా, వెళ్తా ఉన్నా. ఎప్పుడొకప్పుడు నేను బంగారం పళ్ళెంతో లడ్డూను తీసుకెళ్తా బాలాపూర్ నుంచి.
ఓకే సార్, ఇక్కడ ఫైనల్ క్వశ్చన్ సార్, అసలు లడ్డు వేలంపాట అనేది ఎన్ని లక్షల దాకా వెళ్తుందని మీ అంచనా?
మేము లడ్డు గత సంవత్సరం తీసుకుంటే 30 లక్షలు కదా, దానిపైన ఓ లక్ష అటు ఇటు అయినా కానీ ఎక్కువ పోవడం అంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా అవకాశం రావాలిగా వేరే భక్తుడికి.
అవునవును.
మళ్ళా లడ్డు కూడా తక్కువ పోతే పడిపోయినట్టు అని అనుకుంటాం కదా.
ఓకే
30లో 31, 32 ఆ మాత్రం పోతే చాలు.
ఓకే
మళ్ళీ నెక్స్ట్ ఇయర్ 33, 34 పోయే అవకాశం ఉంటుంది కదా. వేరే భక్తుని కూడా అందుబాటులో ఉంటుంది లడ్డు.
ఓకే.
ఎక్కువ పోయిందనుకో మళ్ళీ నెక్స్ట్ భక్తుడు కొనడానికి అందుబాటులో ఉండదు.
అవును.
అందుకని తక్కువ పోవడమే బెటర్ అని నేను అనుకుంటున్నాను.
ఓం గణేశాయ నమః. నా పేరు పుల్లూరు శ్రీకాంత్ అండి. మాది పిఎస్కే గ్రూప్ మాదాపూర్ అండి.
ఓకే.
సో ఈరోజు బాలాపూర్ గణపతి దర్శనం చేసుకున్నాం. మా జన్మ ధన్యం అయిపోయింది. ఇదే ఉత్సాహంతో రేపు జరగబోయే లడ్డు యాక్షన్లో కూడా పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నాం. సో కమిటీ సభ్యులు ఉమామహేశ్వర గారు వీళ్ళందరి ప్రోత్సాహంతో, మా నాగప్రసాద్ గారు వీళ్ళందరి ప్రోత్సాహంతో రేపు మేము ముందుకెళ్తున్నాము. సో భగవంతుని ఆశీస్సులతో మేము మ్యాక్సిమం గెలుచుకునే ప్రయత్నంగా చేస్తూ ఉంటున్నాం.
సో ఇక్కడ ఇంకొకటి, అసలు మీకు లడ్డు వేలం పాట పాడాలనే ఆలోచన ఎందుకు వచ్చింది సార్?
లడ్డు అంటేనే బాలాపూర్, బాలాపూర్ అంటేనే లడ్డు.
ఓకే
దాదాపు ఒక 20 సంవత్సరాల నుంచి నేను చూస్తూ టీవీలో చూస్తూ చూస్తూ పెరిగిపోయాము. ఈసారి ఖచ్చితంగా తీసుకోవాలనే సదుద్దేశంతో మేము ఇక్కడ రావడం జరిగింది. ప్రతి సంవత్సరం లడ్డు తీసుకున్న వాళ్ళు కూడా చాలా సుఖ సంతోషంగా చాలా వ్యాపారంగా అభివృద్ధి చెందుతున్నారు. అది కూడా మాకు కూడా ఒక ఇన్స్పిరేషన్గా, ప్లస్ ఇది దైవ కార్యక్రమం కోసం మా వంతు కూడా కొంత కృషి చేసినట్టు ఉంటుందని చెప్పి మేము ఇవి స్టార్ట్ చేసాము. ఈరోజు దర్శనం చేసుకున్నాం. రేపు దేవుని దయ వల్ల లడ్డు గెలుచుకునే ప్రయత్నం చేయాలని చూస్తున్నామండి.
ఓకే. సో మీరు ఇప్పుడు లడ్డు గెలుచుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇన్ కేస్ ఖచ్చితంగా మీరు గెలవాలని మేము కోరుకుంటున్నాం అందరం. సో గెలిచాక మీరు లడ్డూని ఏం చేస్తారు అసలు?
లడ్డు మేము బాలాపూర్ ప్రజలందరికీ పంచుతామండి. ప్లస్ మేము మా నేటివ్ వచ్చేసి సిరిసిల్ల. సో సిరిసిల్లాలో ఉన్న వాళ్ళందరూ కూడా మేము స్పెండ్ చేస్తాము. ప్లస్ మేము ఇప్పుడు ఉండేది హైదరాబాద్ My Home భూజాలో ఉంటాం. హైదరాబాద్ My Home భూజాలో కూడా ఉంటాము. ప్లస్ మాది పిఎస్కే గ్రూపు. మా కంపెనీలో 100+ మెంబర్స్ టీం పనిచేస్తున్నారు. సో వాళ్ళందరూ కూడా లడ్డు ఇవ్వడం జరుగుతుంది. సో మాతో అసోసియేట్ అయిన అందరికీ ఈ లడ్డు చేయాలని మా కోరిక అండి.
ఓకే సార్, ఇక్కడ ఇంకొకటి ఏంటంటే మీరు లడ్డు వేలం పాటలో అసలు ఎన్ని లక్షలు పాడతా అని మీ అంచనా?
ఎన్ని లక్షలు పెడితే కొనుక్కునేది బాలాపూర్ లడ్డు కాదండి. ఇది దేవుని అనుగ్రహం, భగవంతుని దయ మన మీద ఉంటేనే ఈ లడ్డు వస్తుంది. లక్షలతో కొనాలంటే ఇది అయ్యే పని కాదు, కార్యక్రమం కాదు. సో మనకి అవకాశం వచ్చింది, 10 సంవత్సరాల నుంచి అనుకుంటున్నాం. ఈసారి బిడ్డింగ్లో పార్టిసిపేట్ చేసే అవకాశం వచ్చింది. రేపు దైవ నిర్ణయం బయటకు వస్తుందండి.
ఓకే అండి, thank you so much and all the best.
Thank you అండి.
బాలాపూర్ అంటే ఒక అర్థం చెప్పనమ్మా.
చెప్పండి.
బా అంటే భాగ్యాలు సిరులు నొసగే, లా అంటే లడ్డూ కోసం, పువ్వు అంటే పూజల అనంతరం, రూ అంటే రూపాయలు వెచ్చించి ఈ స్థలంలో ఆక్షన్లో పాల్గొనే స్థలం ఇది, పుణ్యస్థలం.
Okay
బాలాపూర్కు ఉండే అర్థం అది.
okay sir, thank you so much. అసలు
ఆ భగవంతుడు నేను అందరూ బాగుండాలి. ఇప్పుడు ట్రంప్ మన అమెరికా కుర్రోళ్ళని ఇబ్బంది పెడుతున్నాడు, అలాంటివి ఏమి ఉండకూడదు. కరోనాలు యుద్ధాలు లేకుండా స్వామివారు చూడాలని కోరుకుంటున్నాను.
గెలుచుకున్నారని విన్నాము. అసలు అప్పుడు ఫీల్ ఎలా ఉంది?
తీసుకోవడం జరిగింది మేడం. మా కమ్యూనిటీ నుంచి తీసుకోవడం జరిగింది. మా కమ్యూనిటీ ఆర్యవైశ్య కమ్యూనిటీ నుంచి తీసుకోవడం జరిగింది.
కమ్యూనిటీ, ఏ కమ్యూనిటీ?
మా బాలాపూర్ మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో తీసుకోవడం జరిగింది.
ఓకే,
తీసుకున్నందుకు మాకు కూడా హ్యాపీ, మా వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే బాలాపూర్లో అంటే మహా ప్రసాదంగా భావిస్తారు అన్నట్టు. అట్లాంటిది మాకు రావడం అంటే కూడా అదృష్టంగా భావిస్తున్నాం అన్నట్టు. అది కూడా అప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాం అన్నట్టు. అయితే నెక్స్ట్ మళ్ళీ ఒకసారి ట్రై చేద్దామని చూస్తే కొద్దిగా కాంపిటీషన్ ఎక్కువ ఉంది మేడం. అందుకోసమని వాళ్ళని మనం పోటీ పడాలంటే చాలా కష్టంగా ఉంది. చూద్దాం మళ్ళీ ఒక నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇయర్
ఖచ్చితంగా ఆల్ the best. So 2018
16,60,000 రూపాయలు ఉన్నాయి మేడం.
అప్పుడు
16,60,000 తీసుకోవడం జరిగింది. అయితే మేము అంతకంటే ముందు నుంచి ఒక 2 సంవత్సరాలు అంటే దాదాపు ఈ సంవత్సరంతో కలిపి 10 సంవత్సరాలకి వెళ్ళి మేము అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది మేడం.
ఇక్కడ
ఇక్కడ ఒక మినిమం 8 నుంచి 10,000 మంది వచ్చిన భక్తులందరికీ ప్లస్ ఊరు కమిటీ వాళ్ళందరూ కూడా మన దగ్గర మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ప్రతిరోజు చేస్తున్నారా?
ప్రతిరోజు కాదు మేడం, ఓన్లీ ఆఖరి రోజు వినాయకుని తీసి నిమగ్నం రోజు తీసే రోజే ఏర్పాటు చేయడం జరుగుతుంది.
Okay sir,
ఒక లేదు లేదా కానీ ఒక 8,000 నుంచి 8,000 మంది దాకా వస్తారు మేడం. 5 నుంచి 8,000 మంది ఆల్రెడీ భోజనం చేసిపోతారు మన దగ్గర.
okay
morning department వాళ్ళు కానీ ఉత్సవ కమిటీ వాళ్ళు అందరూ కొంతమంది వచ్చే భక్తులు, మీ మీడియా వాళ్ళు కూడా అందరూ వచ్చి అక్కడ బ్రేక్ఫాస్ట్ టిఫిన్ కంపల్సరీ చేస్తారు. అది మేమే ఈసారి వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం నిర్మాణం అవుతుంది. ఈసారి కార్యక్రమం కూడా అన్నదాన కార్యక్రమం టెంపుల్ తరపు నుంచి చేయడం జరుగుతుంది. వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం ఆధ్వర్యంలోనే బాలాపూర్ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది.
okay. So అన్న, అప్పుడు 2018 నుంచి 2025 వరకు బాలాపూర్లో మీరు అబ్జర్వ్ చేసిన గొప్ప విషయం ఏంటి?
మేడం, రోజు రోజు అంటే అంత రోజు రోజు పబ్లిక్ పెరుగుతుర్రు. ఈ సంవత్సరం ఊహించని విధంగా పబ్లిక్ మాత్రం ఉన్నారు. కానీ ఏర్పాట్లు కాదు, అసలు చూస్తుంటే పబ్లిక్ చూస్తే మాకు అసలు నెక్స్ట్ ఇయర్ చూస్తే ఈ వరకల్లా మొత్తం సెట్టింగ్ తీసేవాళ్ళు. ఈ సంవత్సరం సెట్టింగ్ సైడ్ నుంచి తీస్తారు కాబట్టి పబ్లిక్ ఉన్నారు. ఈ రోజు వరకు మొత్తం తీసేసేవాళ్ళు. ఈ రోజు కూడా ఇంత పబ్లిక్ ఉన్నారంటే వాళ్ళ మొత్తం ఆ వినాయకుడిది మహిమ బాలాపూర్ది. కానీ ప్రతి సంవత్సరం పబ్లిక్ పెరుగుతున్నారు మేడం.
అండ్ దాని గురించి వచ్చాము.
ఎవ్రీ ఇయర్ వస్తూనే ఉంటారా?
లేదు, ఇది ఫస్ట్ టైం అండి మేము రావడం.
ఫస్ట్ టైం అసలు బాలాపూర్ లడ్డు కావచ్చు, స్వామివారు కావచ్చు, అసలు
చాలా ఎక్సలెంట్ అండి, ఎక్సలెంట్. విభిన్న సపరేట్ ఎక్స్పీరియన్స్ ఇది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.